హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? చాలామంది apsp నుంచి ar conversion అడిగేటప్పుడు చాలామంది అనుకున్నారంట, టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నిండిపోతే మనం ఏఆర్కి వెళ్ళిపోతామని అనుకున్నారంట. తీరా చూసిన తర్వాత అది జస్ట్ ఎలిజిబుల్ మాత్రమే అని తెలిసిన తర్వాత ఆ ar కూడా ఒక్కో జిల్లాలో ఒక్కో విధంగా జరుగుతుంది. అయితే తొందరగా వెళ్ళడానికి ఇంకా ఏమైనా ఆప్షన్ ఉందా అని అని చెప్పేసి చాలామంది మనల్ని అయితే అడగడం జరిగిందనమాట. చాలామంది అనే ఎంతకంటే తొందరగా వెళ్ళాలి, అక్కడ ఏఆర్కి వెళ్ళిపోయి ar నుంచి సివిల్కి వెళ్ళిపోయే అవకాశం ఏమైనా ఉందని చెప్పేసి చాలామంది అడగడం జరిగిందనమాట. ఇక్కడ SARCPL అని ఉంటుంది. SARCPL అంటే ఇది స్టేట్ వైడ్ ar పోస్ట్ అనమాట. స్టేట్ వైడ్ ఉన్నటువంటి ఆర్మీ రిజర్వ్ ఫోర్స్కి సంబంధించింది అనమాట. ఇక్కడ ప్రతి జిల్లా నుంచి ప్రతి జిల్లా నుంచి ఈ SARCPL ఏఆర్కే apsp నుంచి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళందరూ కూడా ఈ ఎస్ఏఆర్ సిపిఎల్కి పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఎస్ఏఆర్ సిపిఎల్కి పెట్టుకోవడం వల్ల ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళం జిల్లా ఉంది. శ్రీకాకుళం జిల్లా వాళ్ళకి ట్వంటీ ఇయర్స్ నిండితేనే కానీ ఏఆర్కే వెళ్ళలేకపోతున్నారు, లేట్ అయిపోతుంది. అదేవిధంగా ఈస్ట్ గోదావరి ఉంది. ఈస్ట్ గోదావరి కూడా చాలా టైం అనేది అవుతుంది, ట్వంటీ ఇయర్స్ అయినా కానీ ar రావట్లేదు. అదేవిధంగా ప్రకాశం డిస్టిక్ వాళ్ళు ఉన్నారు. ప్రకాశం డిస్టిక్ కూడా ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయినా కానీ ఎటువంటి ar పోస్టులు అనేవి రావట్లేదు. అదేవిధంగా కర్నూలు కర్నూలు డిస్టిక్ ఉంది. ఈ కర్నూలు కూడా రావట్లేదు చాలామంది. మరి అలా కాదనా, ఫ్యామిలీ కన్వీనెంట్ ఏపీఎస్పీలో మనం ప్రమోషన్ వేసుకుంటే లైఫ్ లాంగ్ ఇక్కడే ఉండాలి కదా, చాలా ఇబ్బంది అయింది కదా. అలా కాకుండా ఇంకా వేరే ఆప్షన్ ఏమైనా ఉందా అంటే దానికి సంబంధించే ఈ SARCPL అనమాట. ఈ ఎస్ఏఆర్ సిపిఎల్కి పది నుంచి పన్నెండు పది నుంచి పన్నెండు సంవత్సరాలు లేదా ఒక పదిహేను సంవత్సరాల లోపు వాళ్ళందరూ కూడా ఎవరికైతే ar తొందరగా రావట్లేదో వీళ్ళు ఎస్ఏఆర్ సిపిఎల్కి వెళ్ళినట్లయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేస్తే, ఒక ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేసిన తర్వాత ఎవరికైతే ఫార్టీ ఇయర్స్ నిండుతాయో ఫార్టీ ఇయర్స్ ఏజ్ నిండాలి. అదేవిధంగా ఫైవ్ ఇయర్స్ సర్వీస్ అక్కడ చేయాలి. ఎవరైతే ఫైవ్ ఇయర్స్ సర్వీస్ అక్కడ చేసి ఉంటారో కంప్లీట్ అయ్యేవాళ్ళన్నమాట. ఫైవ్ ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ అయ్యి ఉండి నలభై సంవత్సరాలు వయసు నిండిన వాళ్ళకి అక్కడ నుంచి మళ్ళీ conversion సివిల్కి వెళ్ళే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే రెగ్యులర్గా రెగ్యులర్గా మనకి డిస్టిక్ వైజ్ ఏఆర్కి వెళ్ళాలంటే కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. ఇలా టైం పట్టే అవకాశం ఉంది కాబట్టి ఎందుకంటే తొందరగా వెళ్ళిపోవాలి, అక్కడి నుంచి మళ్ళీ సివిల్కి conversion అయిపోవాలనుకున్న వాళ్ళు చాలామంది అది సిటీ ఏఆర్కి సంబంధించిన అనమాట. సిటీ ar అంటారనమాట. అన్ని జిల్లాలకు సంబంధించి ఇది ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఉంటుంది అనమాట ఈ SARCPL అనేది. ఈ ఎస్ఏఆర్ సిపిఎల్కి కాక పెట్టుకున్నట్లయితే ఇక్కడ తగిలినట్లయితే అక్కడికి వెళ్ళి ఒక ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ చేసినప్పటికి మనకు కాక ఏజ్ ఫార్టీ ఇయర్స్ నిండితే అక్కడి నుంచి మళ్ళీ సివిల్కి ఏదైతే police స్టేషన్స్ ఉంటాయో ఆ police స్టేషన్స్కి తొందరగా వెళ్ళే ఛాన్స్ అయితే ఒక మార్గం అన్నమాట. ఇది ఒక ఆప్షన్ అనేది ఉంది. మీరు వీలుంటే దాని గురించి కూడా ఒకసారి తెలుసుకోండి. డైరెక్ట్ మనం డిస్టిక్ ఏఆర్కి వెళ్ళాలంటే ట్వంటీ ఇయర్స్ పట్టొచ్చు, ట్వంటీ టూ ఇయర్స్ పట్టొచ్చు, ఎలాగ లేదన్నా పదిహేను సంవత్సరాల తర్వాతే పట్టొచ్చు. కానీ SARCPL అనేది తక్కువ మంది పెడితే అక్కడ ఎక్కువ వేకెన్సీస్ ఉన్నప్పుడు అక్కడ తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా కూడా ఏఆర్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈనాటి video. Thank you thank you.